ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఏంటి రోజు ఎక్కడికి వెళ్తుంది స్వామితో అనుకుంటున్నారా? ఈ రోజు అయితే మేము ఇది గురువారం రోజు వీడియో అండి. మేము శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వరదవెల్లి టెంపుల్కి అయితే గురువారం రోజు స్వామివారి దర్శనం చేసుకుందామని అయితే వెళ్తున్నాం బైక్ పైన. ఇదైతే అగ్రహారం. అగ్ర ఇంకా సిరిసిల్ల నుండి వేములవాడ కమాను నంది సిరిసిల్ల నుండి మనకి ట్వంటీ కిలోమీటర్స్లో ఉంటుంది అంతే అండి. చాలా బైక్ పైన కూడా వెళ్ళొచ్చు, మనం బస్సు రూట్లో కూడా వెళ్ళొచ్చు. ఇదైతే మనకి వేములవాడ కమాను నాంపల్లి పక్కన ఉంటుంది కదా ఒకటి, అది అన్నట్టు మనం ఇప్పుడు నాంపల్లి దగ్గర దాకా వచ్చేసినాం. నేను అక్కడక్కడ చిన్న చిన్న వీడియో తీసుకున్నాను అన్నట్టు. ఇంకా వరదవెల్లి దత్తాత్రేయ స్వామికి వెళ్దామంటే మా స్వామి అయితే ఫస్ట్ వెళ్దాము అని అన్నారు. కొంచెం లేట్ అయింది. ఇంకా మేము వెళ్ళేసరికి లెవెన్ అవుతుంది. నా నేనైతే ఫుల్ హ్యాపీ, ఎన్నిసార్లు వెళ్ళినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. మనం ఆల్రెడీ బ్రిడ్జి వరకు అయితే వచ్చేసినాం. ముందైతే నా చిన్నప్పుడు శవాష్పల్లె వాగు అనేటోళ్ళం. ఆ వాగు వచ్చిందంటే బస్సులు బంద్ ఉండేటి మా చిన్నప్పటి రోజుల్లో. ఇప్పుడైతే మనకు బ్రిడ్జి కట్టినప్పటి నుంచి బ్రిడ్జి మీదకి వెళ్తే వెళ్తుంటే ఇంకా ఇది ఇక్కడ మిడ్ మానేరు చాలా ఊర్లు ఈ బ్రిడ్జిలో పోయినాయి కాబట్టి మనకి చాలా పెద్దగా మంచిగా ఉంది. మనం ఇక్కడికి రాగానే లెఫ్ట్ సైడ్ ఒక సందు అయితే వస్తుంది. అంటే రింగ్ రోడ్డు, రింగ్ రోడ్డు దాటితే ఒక సందు, రింగ్ రోడ్ నుండి లెఫ్ట్కి ఒక సందు ఉంటుంది. దాంట్లో నుండి ఆ సందులో నుండి స్ట్రేట్గా వెళ్తే మనకి మళ్ళీ ఇంకొక దగ్గరికి వచ్చిన తర్వాత చూసి ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు మనకి మూడు రోజులు దత్తాత్రేయ స్వామి బ్రహ్మోత్సవాలు అవుతున్నాయి. మనకి కోతి బొమ్మ కనబడంగానే ఈ సంధిలోకి అయితే మలగాలండి. మనకి చూస్తులే ఇక్కడ అన్ని తోటలు. మనకి వెళ్తుంటేనే రోడ్డు పక్కన వాటర్ అయితే ఫుల్గా కనిపిస్తుంది. ఇటు రోడ్డు ఇటు పక్కన వాగన్నమాట, దగ్గరగా ఉంటాయి. వాటర్ని చూస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. కానీ జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకా మూడు రోజుల బ్రహ్మోత్సవాలు కాబట్టి ఇక్కడ ఊరోళ్ళందరూ ఇక్కడనే ఉన్నారు. ఎక్కడెక్కడ నుండో కొందరు అయితే వచ్చిర్రు. భీమండి నుంచి వచ్చిల్లంట, బొంబాయి నుండి, హైదరాబాద్ నుండి. చాలామందికి సంతానం లేని వారికి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళిన తర్వాత సంతానం అయిందట. ఇక్కడ ఈరోజు సత్యనారాయణ వ్రతం కూడా జరుగుతుంది. చూసిల్లా బోట్లో వెళ్ళడానికి ఎంత జనం ఉన్నారంటే ఒక రెండు మూడు వందల మంది క్యూ లైన్లో ఉన్నారు. మేము ఇక్కడ ఒకటిన్నర వరకు అయితే ఉండి ఇంకా స్వామి మధ్యలోకి వచ్చిన తర్వాత మనకి భిక్ష లేట్ అయ్యేలా ఉంది, వెళ్ళిపోదాం పదా అంటే ఇక్కడ స్వామివారిని సత్యనారాయణ స్వామి వ్రతం అవుతుంటే ఇక్కడే దర్శనం చేసుకొని ఎప్పుడయ్యా మళ్ళీ నీ దర్శన భాగ్యం అని దీనంగా వాగువంక చూసి మొక్కి ఇంకా మేమైతే అక్కడున్న వాళ్ళకి నేను తీసుకెళ్ళిన పువ్వులు ఇచ్చేసి తిరుగు ప్రయాణం అనమాట. బైక్ ఎక్కడో దూరంలో పెట్టినాం, కానీ అదే మనసులో ఉండిపోయింది. బాధపడకు స్వామి నువ్వు, నేను అయ్యప్ప స్వామి టెంపుల్కి తీసుకెళ్తా, అక్కడ స్వామివారి దర్శనం చేసుకో అని నన్నైతే మా సిరిసిల్లాలో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే తీసుకొచ్చి ఇక్కడ ఈరోజు లక్ష పుష్పార్చన ఇంకా పడి పూజ అయితే జరిగింది. ఇక్కడ దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకొని చాలా హ్యాపీగా అనిపించింది నాకు. కానీ మళ్ళీ అయినా నేను ఒకసారి దత్తాత్రేయ స్వామి దర్శనం కోసం వరదవెల్లి వెళ్ళాలని ఈ స్వామివారిని అయితే గట్టిగా మొక్కుకున్న. తొందరలో నా భాగ్యం కల్పించయ్యాను. ఓం గురుదత్తాయ.